ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ముఖ్యంగా ప్రైమ్ 9 ఛానల్ వారు ఈ కార్యక్రమాన్ని చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ లో చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఇది నా కార్యక్రమం అని చెప్పి దాదాపు ఒక వారం రోజులుగా అహర్నిశలు కష్టపడుతూ ఎంతో మంది బ్లడ్ డోనర్స్ ని ఇక్కడికి సేకరించి వాళ్ళని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి రప్పించి ఈరోజు మరి చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో మరి రక్తదానం చేయించడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఎవరైతే బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటున్న వారు ఇటువంటి కార్యక్రమాలు జరగడం వల్ల మరి ఎంతో మంది ప్రాణాలు కాపాడటంలో మనం కూడా ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వారికి మరియు ప్రైమ్ 9 న్యూస్ వారికి మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.